విజయవాడ సెంట్రల్ నియోజకవర్గం నుంచి మల్లాది విష్ణు ప్రాతినిధ్యం వహిస్తున్నారు. 2019లో కేవలం 25 ఓట్లతో బోండా ఉమపై గట్టెక్కిన ఆయన బ్రాహ్మణ కమిషన్ చైర్మన్, ప్రణాళికా సంఘం వైస్ చైర్మన్ గా ఉన్నారు. అయితే వచ్చే ఎన్నికల్లో ఆయనకు టికెట్ గల్లంతైంది. ఈసారి సెంట్రల్ నుంచి మాజీ మంత్రి, విజయవాడ వెస్ట్ ఎమ్మెల్యే వెల్లంపల్లి శ్రీనివాస్ పోటీ చేస్తున్నట్లు వైసీపీ అధిష్టానం ప్రకటించింది. వెస్ట్ లో వ్యతిరేకత ఉన్న వెల్లంపల్లి ఇక్కడికి రావడంతో స్థానిక వైసీపీ నేతలు సహకరిస్తారా లేదా అనేది డౌటే. వెల్లంపల్లికి మల్లాది విష్ణు సపోర్ట్ ఎలా ఉండబోతుంది అన్నది ఆసక్తికరంగా మారింది. పైగా వెల్లంపల్లి దేవాదాయ శాఖ మంత్రిగా ఉండగా పలు భూములు అన్యాక్రాంతం అవడంపై బ్రాహ్మణ సామాజిక వర్గం అసంతృప్తితో ఉంది. ఇది వైసీపీపై ప్రభావం చూపే అవకాశం ఉంది. గత ఎన్నికల ఆధారంగా చూస్తే విజయవాడ సెంట్రల్లో దాదాపు 1,00,000 ఓట్లు టీడీపీ జనసేన కూటమికే ఉన్నాయి. పైగా ప్రస్తుత ఎమ్మెల్యే మల్లాది విష్ణుకు వ్యతిరేకత ఉంది. రాజధాని ఇష్యూ కూడా వైసీపీకి పెద్ద మైనస్. దీంతో వచ్చే ఎన్నికల్లో టీడీపీ జనసేనకే గెలుపు ఛాన్స్ ఉందని స్థానికులంటున్నారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.